అయ్యా, మాకు న్యాయం చేయండి అంటూ ఓ కుటుంబం హౌసింగ్ బోర్డు బీసీ కాలనీలో ఓ ఇంటి ముందు టెంట్ వేసి కుటుంబంతో సహా న్యాయం కోసం బైఠాయించారు. గత 8 నెలలుగా న్యాయం చేయాలంటూ తిరగని గడప లేదు, తిరగని కార్యాలయం లేదంటూ బాధితులు కన్నీటి సమాధానం చేస్తున్నారు. ఇక తమకు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తానంటూ మోసం చేసి రోడ్డునే ప్లాట్గా చిత్రీకరించి చీటింగ్ చేసి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి మోసాన్ని తట్టుకోలేక నాగర్ కర్నూలు పట్టణం రామ్నగర్ కాలనీకి చెందిన సాయి తన కుటుంబ సభ్యులతో సహా ఆ వ్యాపారి ఇంటి ముందు హౌసింగ్ బోర్డు బీసీ కాలనీలో టెంట్ వేసి నిరసన తెలుపుతున్నాడు. పలుమార్లు పెద్ద మనుషుల మందుల ఒప్పందాలు చేసుకుని గడువు తీసుకుని బాండ్ పేపర్లు కూడా రాసిచ్చి తప్పించుకు తిరుగుతున్నాడు అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్ళగా పోలీసులు సైతం మోసపోయిన విషయాన్ని గుర్తించి ఆ కుటుంబానికి న్యాయం చేయమని చెప్పినా పోలీసులు మాట కూడా లెక్క చేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు అంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తీరా నేడు ఇక్కడి నుంచి న్యాయం జరిగే వరకు తమ ప్లాట్కు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలంటూ న్యాయం కోసం టెంట్ వేసి కూర్చుంటే మరోసారి మాయమాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అంటూ వాపోతున్నారు. ఇక బాధితులు తమకు అన్యాయం చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇంటి ముందు శాంతియుతంగా టెంట్ వేసి న్యాయం కోసం బైఠాయించిన వారిదే నేరమంటూ పోలీసులను ఆశ్రయించడం ఇంకా విడ్డూరంగా ఉంది. అన్ని మాటలు ఒప్పందాలు తప్పిన తర్వాతే నేడు తన కుటుంబంతో సహా టెంట్ వేసి మోసం చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇంటి ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతున్నానంటూ తనకు న్యాయం చేయాలంటూ బాధితుడు తన కుటుంబంతో సహా మాకు న్యాయం చేయండి సార్ అంటూ కన్నీళ్లతో కాళ్ళ వేళ్ళ పడుతున్నాడు.
నాకు ప్లాట్ అన్నా రాసివ్వను, లేకపోతే పైసలన్నా కట్టివ్వను. అంతేగాని ఇంకా ఊరికే మొత్తుకుంటూ ఉండాలంటే ఇంకా గంట కొట్టుకొని తీసుకొని గంట కొట్టాలి బెల్లి కొట్టినట్టు. మధ్యాహ్నం ఒకసారి, పొద్దుగాల ఒకసారి, సాయంత్రం ఒకసారి, అన్నీ ఇవి నిన్న 3 రోజుల సాయం తిరుగుతూనే ఉన్నాం. ఇంకేం తిరుగుతారా? ఇంతగా అంటే తిరుగుతాం. సంవత్సరం కొద్ది 2 సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాం. చెప్పినట్టు ఇది కూడా పోతూనే ఉన్నాం. ఇంకెంతగానో ఇది కూడా పోతాం. ఆయన చెప్పినట్టు ఇది కూడా పోతున్నాం. ఇంకెంత ఇది కూడా పోతాం. ఆ పెద్ద ఆయన వద్దంటాడు, ఆయన్నే పెద్ద పోవద్దు అంటాడు, మనం మనం మాట్లాడుకుందాం అంటాడు, లోపల చేస్తా అంటాడు, అన్నీ ఆయనే చెప్తాడు. ఇంకెంతగా చెప్తాడు. ఇక ఇంకెన్ని రోజులు తిరగాలి ఆయన చుట్టూ? మళ్ళీ ఆయన్నే పిలుస్తారు పెద్దవంతులు, మళ్ళీ ఆయన్నే ఫోన్ చేస్తారు పెద్దవంతులకు. మళ్ళీ ఇంకెంతమందికి మేము చెప్తాను, ఆయన మళ్ళీ ఫోన్ చేసి చెప్తాడు వాళ్ళ నాపం అని. మరి వాళ్ళ మాట వినాలా, ఇలా ఇలా మాటలు వినాలా? ఇంకెన్ని రోజులు తిరగాలి? ఇంకా పోయినంత పొడుగు 20 సంవత్సరం వెళ్ళిపోయా. ఇంకా ఒకడు చచ్చిపోయా, మనం ఇంకోటి కూడా చచ్చిపోయా ముసలోడు. ఇంకా నేను ఒకదాని సావానికి ఇంకా సచ్చినాక ప్లాట్ కూడా ఇస్తా మరి, లేకపోతే నీ ఇల్లు రాసిస్తా, లేకపోతే ఇల్లు రాసి ఎట్లా ఉంటావు. ఇంకా ఏదో పని చేసుకుంటున్నాను, పని లేదంటే ఇంకా ఎట్లా 10 లక్షలు అప్పు అయింది. ఇంకా దగ్గర 10 లక్షలు వేసుకుంటే ఇంక ఇంట్లో ఉంటాం. ఆ ఇల్లు రాసేవాను మరి. సంవత్సరాల వరకు ఏం ఉండాలంటే మా వల్ల కాదు.
ఇంకా ఎక్కడ మాకు ఎక్కడ దిక్కులేని వాళ్ళు చూసిండ్రు, తల్లి పిల్లలు తల్లి కొడుకు చూసిండ్రు, ఎవ్వరు లేడు చూసి కాబట్టి ఎవ్వరు చూసి ఆడ మా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఫోన్లు చేసి. మరి ఇక్కడ మాట్లాడినాడు, అక్కడ మాట్లాడినాడు, ఇక్కడికి రావాలి. ఇలా వచ్చి మాట్లాడితే ఏదో ఒకటి తగరం చేస్తున్నాం, పిల్లగాడు తండ్రి పిల్లలు రైట్ చేస్తున్నారు ఎందుకురా, మోసం చేస్తే బాగుండదురా, అన్యాయం చేస్తున్నారు, న్యాయం చేయాలి. కానీ ఎంతమంది అంటే మోసం చేసారు మమ్మల్ని అంటే మోసం చేశాడు. కానీ మన చూసిన వాళ్ళ నోట్లు మీరా, మా నోట్లు మీ టెంట్ వేసుకో ఎందుకు ముందుకురా ఇంటి కానీ.